Hi, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాముండేశ్వరి అమ్మవారి ఆలయం గురించి తెలుసుకుందాం. చాముండేశ్వరి అమ్మవారి ఆలయం కర్ణాటక స్టేట్ మైసూర్ డిస్టిక్లో ఉంటుంది. మైసూర్ ప్యాలెస్కి థర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, చాముండేశ్వరి హిల్స్ దగ్గర. ఈ దేవతని పార్వతి అని, దుర్గా అని, శక్తి అని అనేక రకాలుగా పిలుస్తారు. ఈ అమ్మవారు మైసూర్ మహారాజులకి కులదేవత కూడా. దుష్టులకు భయాన్ని కలిగించే రూపంలో అమ్మవారు కొలువుదీరి ఉంటారు. ఈ పుణ్యక్షేత్రంలో అమ్మవారి తల వెంట్రుకలు పడ్డాయని మన పురాణాలు చెబుతుంటారు. ఇప్పుడు అమ్మవారి పురాణ కథ తెలుసుకుందాము. ఒక మహిషాసుర రాక్షసుడు తపస్సు చేసి పరమేశ్వరుడి దగ్గర పురుషుల నుండి మరణించకూడదని వరాన్ని పొందాడు. స్త్రీలు అనేటప్పటికీ వాళ్ళు ఏమి చేయలేరు, వాళ్ళకి శక్తి ఉండదు అని ఆ రాక్షసుడి నమ్మకం. అందుకే పురుషుల నుండి తను రక్షించుకోవాలని ఆ వరాన్ని పొందుతాడు. ఆ గర్వంతోనే అన్ని లోకాల వారిని పీడించడం మొదలుపెట్టాడు. అందరూ అక్కడున్న వాళ్ళు భయభ్రాంతులకి గురై త్రిమూర్తులని వేడుకుంటారు. మహావిష్ణువుని వేడుకోగా ఆయన పురుషుల వల్ల మరణం సంభవించదని ఆయన ఏమీ చేయలేను అని అన్నాడంట. ఇక ఈశ్వరుడు ఒక శక్తి స్వరూపిణి అంటే అమ్మవారి యొక్క శక్తి వల్లే ఈ రాక్షసుడు సంహరణ జరుగుతుందని అన్నాడంట. ఇంకా అందరూ అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు పద్దెనిమిది భుజాలతో దర్శనం ఇచ్చారంట. అలా దర్శనం ఇచ్చిన తర్వాత రకరకాల ఆయుధాలతో అమ్మవారు బయలుదేరి మొత్తానికి మహిషాసురుని సంహారం ఈ ప్రదేశంలో చేశారు. కాబట్టి ఇక్కడ అమ్మవారిని మహిషాసురవర్ధిని అని కూడా అంటారు, చాముండేశ్వరి అమ్మవారు అని కూడా అంటారు. ఇక్కడ అమ్మవారు బంగారు రూపంలో దర్శనమిస్తారు. గర్భగుడి ద్వారాలు వెండితో ఉంటాయి. మైసూర్ అన్న వెంటనే దసరా నవరాత్రులు గుర్తొస్తాయి. అంగరంగ వైభవంగా ఇక్కడ పండుగని జరుపుకుంటారు. ఇంకా చెప్పాలి అంటే ప్రపంచవ్యాప్తంగా దసరా పండుగ ఎక్కడ వైభవంగా జరుగుతుంది అంటే మైసూరే. మైసూర్ విజిట్ చేయడానికి వస్తే తప్పకుండా అమ్మవారిని అయితే దర్శించుకోండి. మీకు వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Thank you, thanks for watching.